హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి మనము క్లాత్ని రెండు మడతల మీద ఫోల్డ్ చేసి వేసానండి. మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు కొలతలతో సహా ఈ వీడియోలో చూపిస్తున్నాను. బ్లౌజ్ని తీసుకొని ఇలా ఉక్సులు పట్టి కాడ నుంచి టేప్తో ఇలా కొలుచుకోండి. 32 ఇంచులు వచ్చిందనమాట. 32 ఇంచులకు మనం 4 భాగాలు చేసి 8 ఇంచులు వస్తుంది. డాట్ కోసం 1 ఇంచ్, మనకు మొత్తం 9 ఇంచులు అనమాట. ఓకేనండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూద్దాము. 15 ఇంచులు వచ్చిందండి. ఖర్చుతో కలిపి మనకు 16 ఇంచులు అనమాట. ఇదే 16 ఇంచుల్ని ఇలా పెట్టేసుకుని ఒక గీత గీయండి. ఇది చూసారా, మనకి ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను నేను. మనకు మొత్తం కలిపి 11 ఇంచులు వచ్చిందనమాట. ఇదే 11 ఇంచుల్ని మనము ఒక బాక్స్ లాగా గీసేసుకుందాము. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు మనం నెక్ చూడండి, ఇలా పెట్టేసుకొని చూసుకొని పెట్టుకోవచ్చు. లేదా అంటే ఇలా చూడండి, మిడిల్లో ఇట్లా పట్టుకొని కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పైన ఒక పావు ఇంచ్ ఇలా మార్క్ పెట్టుకొని ఇప్పుడు మనం నెక్ షోల్డర్ కలిపి 5.5 తీసుకుందాము. 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు తీసుకుందాము నెక్ వెడల్పు. ఇదే 6 ఇంచులను మనము ఇటు సైడ్ని కూడా మార్క్ చేసుకుని ఇలా కలిపేసుకుందాము. మనకి చూసారా, ఇక్కడ కూడా కరెక్ట్గా 5.5 ఇంచులే రావాలన్నమాట. మనకి బయటకు వచ్చేసింది కాబట్టి ఇలా కరెక్ట్గా గీసుకోండి. మిడిల్లో వచ్చేసి 1.5 ఇంచులు లోతు తీసుకుంటున్నాను నేను. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు. ఇప్పుడు మనం నెక్ కూడా బాక్స్లో గీసేసుకుందాము. ఇప్పుడు ఈ బాక్స్లో నెక్ని మనం డ్రా చేసేసుకుందాం, రౌండ్ నెక్ అనమాట. ఓకేనండి. ఇది వచ్చేసి 32 సైజ్ బ్లౌజు. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు, నెక్ షోల్డర్ కలిపి 5.5. మనకి నెక్ వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు అనమాట. ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ కొలుసుకుందాము. మనకి 8 ఇంచులు వచ్చిందనమాట. ఖర్చుతో కలిపి మనకి 8.5 ఇంచులు రావాలన్నమాట. ఓకేనండి, కరెక్ట్గా వచ్చింది మనకి.
ఇలా మీరు కరెక్ట్గా టేప్తో బ్లౌజ్ను కొలిసి తీసుకుంటే మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి, తేడా ఏమీ రాదు. ఆది బ్లౌజ్తోనే అనే కాకుండా ఇలా మీరు టేప్ తీసుకొని బ్లౌజ్ని కొలుసుకొని కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి డాట్ ఉంటుంది కదా, 4 ఇంచెస్ పొడవు పెట్టుకోండి. మనకి కింద నుంచి ఇలా ఒక పావు ఇంచు కట్ చేసేయండి, ఎందుకంటే నడుము దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. టక్స్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ పట్టీ ఉంది చూసారా, మనం మెడ కట్ చేసాం కదా, అది మనకి ఉక్సులు పట్టి కాజా పట్టికి పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాము. అదే 2 మడతల్ని మడతేస్తే ఇలా 4 మడతలు వస్తుందండి హ్యాండ్కి. ఇప్పుడు మనము ఒక లైన్ కొట్టుకొని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేద్దాము. ఇదేంటంటే కరెక్ట్గా ఉండటం కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూడండి, తర్వాత హ్యాండ్ పొడవు అనమాట. ఇలా పెట్టేసుకొని మన హ్యాండ్కి ఇలా గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అంటే మనకు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ను హ్యాండ్ని బట్టి మనం ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నాం అనమాట. క్లాత్ని ఇలా హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా ఉండేటట్టు పెట్టి క్లాత్ని కట్ చేయండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ, కింద పైన ఒక హాఫ్ ఇంచ అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మనం పెట్టేసాం కాబట్టి ఇక్కడ చూడండి, నేను చంక డౌన్ పెడుతున్నాను 3.5 ఇంచులు. మన హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు అనమాట. మనకి హ్యాండ్లు చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. ఇలా గీసేసుకోవటమేనండి. ఇప్పుడు మనం ఇది రాసి బుట్ట హ్యాండ్ అనమాట. ఈ రాసి బుట్ట హ్యాండ్కి మనము బుట్ట కోసం ఎంత తీసుకోవాలంటే 3 ఇంచులు తీసుకోండి. ఇదే 3 ఇంచుల్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేయండి. ఇప్పుడు చూడండి బుట్టకి ఎలా గీసుకుంటున్నామో, ఇలా గీసేసుకోవటమే ఈజీయేనండి.
పెద్ద ఇదేం ఉండదు అనమాట. ఇప్పుడు కట్ చేసుకుందాము. మనకి ప్రిల్స్ ఎలా పెట్టాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్తో సహా నేను వీడియో పెట్టానండి, చూడండి. ఇప్పుడు చూడండి, మనకి చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు అనమాట. అయితే మనకి ప్రిల్స్ కోసం ఇలా టక్స్ పెట్టుకోండి. మనం టక్స్ పెట్టుకున్న కాడ నుంచి ప్రిల్స్ వేయాలన్నమాట. ఓకేనా అండి? మీరు ఇలా కట్ చేసుకున్నారంటే, టక్స్ పెట్టుకున్నారంటే మీకు ప్రిల్స్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి వేయాలి అనేది మీకు క్లారిటీ కోసం ఇలా టక్స్ పెట్టుకోండి ఫ్రిల్స్కి. ఓకేనా అండి? ఇప్పుడు చంకలోతు తీసుకుందాము. 3/4 ఇంచు తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్కి మనం ఇది మీటర్ లైనింగ్ అనమాట. 32 సైజ్ నడుము లూజు, 32 సైజ్ బ్లౌజ్ అనమాట. మనకి పొడవు వచ్చేసి 16 ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చూసారా ఎలా పెడితే మనకి ఫ్రంట్ పార్ట్కి సరిపోవట్లేదు అనమాట. నేనైతే కరెక్ట్గా వేస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ ఏం మిస్టేక్ ఉంది అనేది చూడండి ఒకసారి. కింద క్లాత్ కట్ అయింది. మనం 2.5 అంటే 2.5 ఇంచులు చెస్ట్ లూజ్కి పెట్టుకున్నాం అనమాట. చెస్ట్ పొడవు చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు నెక్ పొడవు చూద్దాం. చూసారా, నెక్కు పెడుతుంటే మనకి సరిపోవట్లేదు అనమాట. ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్కి సరిపోవట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి మనం, ఇక్కడ ఫ్రంట్ నెక్కి క్లాత్ అయితే జాయింట్ పడుతుంది కదండి. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మనం ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఎటైనా క్లాత్ సరిపోనప్పుడు ఇలా ఎటైనా పెట్టి చూసుకోవచ్చు అనమాట, స్ట్రైట్ కాదు కాబట్టి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇటు పెట్టి చూసాము, మనకి ఇటు కూడా క్లాత్ సరిపోవట్లేదు అనమాట. ఇది మీకు ఎగ్జాంపుల్ కోసం నేను చూపిస్తున్నానండి. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ విధంగా పెడితే మనకి కరెక్ట్గా సరిపోయింది. మీకు జాయింట్ పడకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ఎటైతే సరిపోతుందా క్లాత్ అనేది చూసి పెట్టేసి కట్ చేసుకోండి. ఇక్కడ మనకు రావాల్సింది క్రాస్ కటింగే కదా నెక్, అందుకని చెప్పేసి మనం క్రాస్ వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఉక్సులు పట్టికి వెళ్ళి మనం వచ్చేసరికి ఇటు ఫ్రంట్ నెక్కి ఉక్సులు పట్టి కాజా పట్టి వేస్తాం కాబట్టి ఒక పావించి ఎగస్ట్రా పెట్టుకోండి, అంతే. ఇంకెలా ఉందో అలా డ్రా చేసేయండి. ఇప్పుడు చూసారా, మనకి చెస్ట్ లూజ్ ఎంత రావాలి, 9 ఇంచులు రావాలి కదా. అదే 9 ఇంచులు ఇక్కడ వచ్చింది. మనకి పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనమాట. నెక్ వచ్చేసి 6 ఇంచులు, లోతు వచ్చేసి 3/4 ఇంచు అనమాట, చంక లోతు. ఇలా పెట్టేసుకోవటమేనండి, ఏముండదు. మీరు కట్ చేసే కొద్దీ మీకు అంతా ఒకదానమ్మటి ఒకటి అనేది తెలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్లో ఒకటి అయిపోయి ఒకటే వేస్తాం కదా, నేర్చుకునే విధానాన్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా దీని తర్వాత ఇది వేయాలి అనేది మనకు క్లారిటీ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనకి బ్లౌజ్ అంతా కట్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది అనమాట. మీరు ఎప్పుడైనా సరే క్లాత్ సరిపోవట్లేదు, జాయింట్స్ పడుతుంది అన్నప్పుడు ఒకవైపే చూడకండి, మనం ఎటైతే జాయింట్స్ పడకుండా ఉంటాయో అనేది పెట్టి చూసుకోండి. ఇప్పుడు నేను రెండు విధాలుగా ట్రై చేశాను కదా, ఎటు చూసినా జాయింట్స్ పడుతుంది కదా. ఇప్పుడు ఈ టైప్లో అయితే మనకి ఇలా మార్చుకుంటే ఈ విధంగా మనకి జాయింట్స్ పడలేదన్నమాట. ఇది ట్రై చేయండి. అంటే ట్రై చేయండి అని కాదు, నేను అనేది ఏంటంటే మీరు ఒకవైపునే కట్ చేస్తే ముక్క పడవచ్చు. అందుకని ఎటువైపు అయితే ముక్క పడకుండా ఉంటుందో అటువైపు ఫ్రంట్ పార్ట్ని పెట్టి క్రాస్గా పెట్టి కట్ చేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు మనకి డాట్స్కి అయితే నేను 2.5 ఇంచులకు తీసుకుంటున్నాను. మిడిల్లో 1 ఇంచ్ 1 ఇంచ్ అనమాట డాట్ కోసం. ఇది వచ్చేసి 6 ఇంచులు వచ్చింది మిడిల్లో, అంతే. ఈ రెండింటికి కలిపి మీరు మిడిల్లో ఒక చంక నుంచి తీసుకుంటే మీకు డాట్స్ వచ్చేసినట్టు అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ చూడండి, ఆది బ్లౌజ్ని బట్టి షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందనేది గీసేసుకోండి. అంతేనండి. ఇప్పుడు మనకు బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది.